Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ కాకినాడ బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. ఈ రోజు నుంచి మన ఛానల్లో పల్లె వెలుగు సిరీస్ అయితే మొదలు పెట్టబోతున్నాము, Andhra Pallevelugu సిరీస్. ఈ పల్లె వెలుగు సిరీస్ కూడా త్రీ టైప్స్లో అయితే ఉంటుంది: coastal Andhra, north Andhra, Rayalaseema. First అయితే మనం కోస్టల్ ఆంధ్రాలో ఉన్నాం. కాకినాడ నుంచి అమలాపురం వరకు అయితే జర్నీ చేస్తాము. మన బ్యాక్ సైడ్ చూసుకుంటే కాకినాడ బస్ స్టాండ్. Andhra Pallevelugu సిరీస్లో మొత్తం మన పల్లె వెలుగు బస్సులోనే జర్నీ చేయబోతున్నాం. అల్ట్రా పల్లె వెలుగు కూడా ఎక్కువ మాట ఈ సిరీస్లో అయితే. ఓన్లీ పల్లె వెలుగులో ఆంధ్రలో ఉన్న ప్రతి మూలకైతే మనం వెళ్ళబోతున్నాము. పల్లె వెలుగు బస్సు ఎక్కి లోపలికి వెళ్ళి మన బస్ గురించి అయితే డీటెయిల్స్ తెలుసుకుందాము. మనం చూసుకుంటే Kakinada bus stand main entrance మాట. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఫ్లైఓవర్ ఉంది. ఫ్లైఓవర్ అది ఎక్కడికి వెళ్తుందో మనకు తెలియదు. లోపలికి వెళ్దాం, ఒకసారి వెళ్ళి తెలుసుకుందాం. ఎదురుకుంటాం చూసుకుంటే కొన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి మనకి. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే పైన అయితే ఇండికేషన్ అయితే ఉంది, ఎటు సైడ్ మనకి బస్సులు వస్తాయని చెప్పి. అమలాపురం వెళ్ళే బస్సులు ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్టీన్ అంట. ఇటు సైడ్ చూసుకుంటే మన ఎక్స్ప్రెస్ బస్సులకి డీటెయిల్స్ అయితే ఉన్నాయి, కొన్ని డీటెయిల్స్ టైమింగ్స్ సహా. మొత్తం ఇదంతా సిట్టింగ్ ఏరియా లోపల. ఇటు సైడ్ కూడా sitting area. Platform number fourteen మీదకి అయితే వెళ్దాం మనం. ముందుకు వస్తే ఇక్కడ ఏలూరు ఏలూరు కాదు గుంటూరు వెళ్ళే బస్సు అయితే ఉంది. మనం అయితే చివరిన వెళ్ళాలి. అమలాపురం వెళ్ళే బస్సు అయితే అక్కడైతే వస్తుంది, అక్కడికి వెళ్ళాలి ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్టీన్ మీదకి. ఇక్కడైతే విజయవాడ, నర్సాపురం, భీమవరం, రాజవారు. ఇక్కడ కూడా అమలాపురం వెళ్ళే బస్సు వస్తుందా? ఇక్కడ కూడా వస్తుందంట అమలాపురం వెళ్ళే బస్సు. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్టీన్ మీద వస్తుంది, లెవెన్ మీద కూడా వస్తాయంట. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్టీన్ మీదకి అయితే మన బస్సు ఇప్పుడే వచ్చింది, అమలాపురం వెళ్ళే బస్సు. కాకినాడ అమలాపురం పక్కన రావులపాలెం వెళ్ళే బస్సు కూడా వచ్చింది. రూట్ నెంబర్ ఫైవ్ జీరో two అంట, కాకినాడ అమలాపురం. నైన్ ఫిఫ్టీన్కి అయితే స్టార్ట్ అవుతుంది. మన బస్ నెంబర్ చూసుకుంటే A P two nine Z three seven six nine. ఒకసారి బస్ సైడ్ వ్యూ చూసుకుంటే ఇది మన పల్లె వెలుగు బస్సులు అన్నీ కామనే కదా. అటు సైడ్ సెంటర్ అయితే మెట్లు ఉంటాయి పల్లె వెలుగు. ఇక్కడ టైమింగ్స్ చూసుకుంటే అమలాపురం వెళ్ళే టైమింగ్స్ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ నుంచి అయితే ఉన్నాయి, నైట్ నైన్ థర్టీ వరకు అయితే ఉన్నాయి. నైన్ థర్టీ అయింది. కాకినాడ బస్ స్టాండ్ నుంచి మన బస్ అయితే కదిలింది. మనం అమలాపురం వెళ్ళబోతుకి మ్యాక్సిమం లెవెన్ లెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి అమలాపురం సిక్స్టీ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుందంట.
మనం బస్సులో చూసుకుంటే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది బస్ అంతా. మొత్తం కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం ఫుల్ అయిపోయింది బస్సు. పల్లె వెలుగు అంటేనే తెలిసింది, ఎక్కడ పడితే అక్కడ ఆగుతూ ఉంటుంది. ప్రతి విలేజ్లోకి అయితే వెళ్తుంది, ప్రతి సిటీలోకి అయితే వెళ్తుంది మన పల్లె వెలుగు బస్సులు అయితే. మనకి కాకినాడ రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్లో ఉంటుంది, బ్యాక్ సైడ్ మన కాకినాడ రైల్వే స్టేషన్. మనమైతే ఇప్పుడు రైట్ యానం సైడ్ అయితే వెళ్తున్నాం అమలాపురంకి. కోరంగి యానం అమలాపురం సైడ్ అయితే వెళ్తున్నాం అమలాపురం వెళ్ళడానికి. మనకు కనపడుతుంది కదా బ్రిడ్జ్, జగన్నాథపురం బ్రిడ్జ్ అంటారు. ఇక్కడ చూసుకుంటే చాలా బోట్స్ అయితే ఉంటాయి, ఫిషింగ్ బోట్స్ అన్ని. మ్యాక్సిమం ఇది దాటేస్తే మనం కాకినాడ అవుటర్కి వచ్చేసామన్నట్టే. ట్రాఫిక్ చూసారు ఎంత ఉందో అక్కడ, అంతా one way road, only one way straight వెళ్ళడం తప్ప బ్యాక్ రావడం అయితే ఏం లేదు. కనపడుతున్న విలేజెస్ అన్ని ఫిషర్ మ్యాన్ విలేజెస్ మాట, ఇవన్నీ ఫిషర్ మ్యాన్ విలేజెస్. ఇక్కడ మొత్తం చూడండి మట్లపాలెం అంట, మట్లపాలెం బ్రిడ్జ్ క్రాస్ చేస్తున్నాము. మొత్తం ఈ కెనాల్స్ అన్ని డైరెక్ట్ మనకి సీలో కలుస్తాయి ఇక్కడ నుంచి వెళ్ళి. మొత్తం అందరూ ఫిషర్ మ్యాన్స్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ. స్మెల్ కూడా అదే స్మెల్, ఎండి చేప స్మెల్ అయితే వస్తుంది చాలా ఎక్కువగా ఈ ఏరియాలో. ఏదో ఉంది కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం అయితే ఉంది. మంచి ఫుల్ బిజీగా ఉంది టెంపుల్ అయితే. జనం అయితే దిగుతున్నారు, ఎక్కుతున్నారు, దిగుతున్నారు, ఎక్కుతున్నారు. మన పల్లె వెలుగు అంటే తెలిసిందే కదా, ప్రతి ఏరియాలోనూ అవుతూనే ఉంటుంది. జనం దిగుతారు, ఎక్కుతారు, పోతాము. ప్రజెంట్ కోరంగి విలేజ్లో అయితే ఉన్నాము. కోరంగి ఫేమస్ ఏంటంటే మడ అడవులు, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. మన ఆంధ్రాలోనే third second large mangrove forest అయితే ఈ కోరంగి మడ అడవుల్లోనే ఉంది. అండ్ ఈ కోరంగి మడ అడవుల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. రోడ్ అయితే రోడ్ అయితే పెద్ద ఇబ్బంది ఏం పెట్టట్లేదు. మనం ఇప్పుడు ట్రావెల్ అవుతున్న రోడ్ వచ్చి ఎన్హెచ్ టూ వన్ సిక్స్. మొత్తం హ్యాచరీస్ ఉంటాయి కదా, మొత్తం ఏరియా అంతా అదే. కోస్టల్ ఏరియా అంటేనే మనకి సీ ఏరియా. సీలో ఈ సీ ఏరియాలో ప్రతి దగ్గర హ్యాచరీస్ ఉంటాయి. రెగ్యులర్ హ్యాచరీస్ చాలా ఎక్కువ ఉంటాయి మనకి ఈ కోస్టల్ ఏరియాలో. ఒక్కసారి అలా వ్యూ చేసుకుంటే బ్యూటిఫుల్ పొలాలు, ఒక పక్కన ఒక అందమైన రోడ్డు జర్నీ. ఇది కదా వ్యూ అంటే. జార్జిపేట జార్జిపేట స్టాప్ అయితే వచ్చింది. మన మీద జర్నీ చూసుకుంటే కాకినాడ కాకినాడ డిస్ట్రిక్ట్లో మెయిన్ సిటీ అయిన కాకినాడ నుంచి కోనసీమ డిస్ట్రిక్ట్లో మెయిన్ సిటీ అయిన అమలాపురం వరకు జర్నీ చేస్తున్నాం కదా.
మనం ఇక్కడ చూసుకుంటే యానం స్ట్రైట్ దొమ్మరిపేట ఇటు సైడ్ వెళ్ళాలంట, లెఫ్ట్కి స్ట్రైట్ అయితే యానం వెళ్తుంది. యానం యానం తెలుసు కదా మీ అందరికీ.
యానం పాత బస్ స్టాండ్ దిగాలండి. యానం పాత బస్ స్టాండ్.
ఇప్పుడు మామూలుగా లేదు, రోడ్లు ఎత్తుకెత్తే పడిచేస్తున్నాయి, ఊపుతుంది, మామూలు ఊపు కాదు. మన Yanam bus stand, Yanam bus స్టాండ్కి అయితే వచ్చాము. మనం బయలుదేరింది టెన్ నైన్ ఫిఫ్టీన్కి, టెన్ ఫిఫ్టీన్ అయింది. వన్ అవర్ పట్టింది యానం బస్ స్టాండ్ రాబోతుంది. అండ్ యానం గురించి చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఒక పార్ట్ అయినా సరే దీన్ని మొత్తం దీన్ని కంట్రోల్ చేసిందంతా పుదుచ్చేరి, పుదుచ్చేరి కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. Yanam bus stand.
Number ఉందా?
Welcome to Yanam అంట. ఇట్లా వెళ్ళిపోతే యానం డైరెక్ట్గా లోపలికి యానం వెళ్ళడానికి వే, ఇది ఒక వే.
అలా కదండి, నా పని తాళం పోయింది కదా. ఇదే నెంబర్ ఉందా?
మనమైతే ఇప్పుడు సిటీలోంచి యానం హైవేలోకి అయితే వచ్చేసాము. జర్నీ అయితే ఇప్పటి వరకు స్మూత్ స్మూత్గానే వెళ్ళింది, ఎక్కడ గోతులు గుంతలు అయితే లేవు. యానంలో కొంచెం రోడ్డు అయితే కొంచెం బంపీ బంపీగా ఉంది, దానివల్ల కొంచెం అటు ఇటు ఊపింది. మిగిలినంతా బాగుంది, నీట్గా స్మూత్గా అయితే ఉంది. కాకినాడ నుంచి అమలాపురం వెళ్ళే రోడ్డు ఇప్పుడు వరకు నేను చేస్తున్న ప్రజెంట్ నేను మాట్లాడుతున్నంత వరకు. మనం ఎదురుకుండా చూసుకుంటే Ongole three one seven kilometres అంట. బాపట్ల కనిపించలేదు, బాపట్ల అయితే ఒంగోలు అయితే త్రీ వన్ సెవెన్ కిలోమీటర్స్. మనకి చూసుకుంటే బ్యూటిఫుల్ గోదావరి రివర్, రివర్ మీదకి అయితే వచ్చేసాము. అండ్ ఈ రివర్ దాటిన తర్వాత మనం కోనసీమలోకి అయితే ఎంటర్ అయిపోతాము. నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా వ్యూ అయితే. మధ్యలో ఒక ఐలాండ్ కూడా ఉంది ఇక్కడ. ఇలాంటి అందాలన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే కన్ఫర్మ్గా పల్లె వెలుగు సిరీస్ అయితే చేయాలి. ఇలా చేస్తేనే మనకి ఇలాంటి అందాలు అయితే కనపడతాయి.
బ్యాక్ సైడ్ కూడా ఐలాండ్ ఉంది, ఒక ఐలాండ్. బ్యాక్ సైడ్ కూడా ఒక ఐలాండ్ ఉంది. మన గోదావరి మీద చాలా ఐలాండ్స్ అయితే ఉన్నాయి. మనం ఇక్కడ చూసుకుంటే మనం హైవే మీద ట్రావెల్ అవుతున్నాం కదా, పక్కన కొబ్బరి చెట్లు, మధ్యలో కెనాల్. మ్యాక్సిమం మన కోనసీమలో ఏంటంటే కెనాల్స్ ఉంటాయి అన్నమాట. రోడ్డు పక్కన కెనాల్స్ ఉంటాయి, మొత్తం గోదావరి వాటరే. కొమ్మరము కొమ్మ ఏదో ఊరైతే వచ్చింది, కొమ్మరం దాకా కనిపించింది, అక్కడి నుంచి గడ్డి కప్పేసింది. భీమార్జున బిర్యానీ పాయింట్ ఇంకా ఓపెన్ చేయలేదు.
మురమళ్ళ మురమళ్ళ దిగరండి.
మురమళ్ళ మురమళ్ళ విలేజ్కి అయితే వచ్చాము.
మురమళ్ళ
అండ్ ఈ మురమళ్ళ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంటుంది మురమళ్ళలో. అండ్ పెళ్ళికి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టెంపుల్కి వెళ్తే తొందరగా పెళ్ళి అయిపోతుందంట.
కావాలి, మురమళ్ళ కావాలి.
సో చూసుకోండి, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టెంపుల్కి ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా తొందరగా పెళ్ళి అయిపోతుంది. మళ్ళీ గోదావరి రివర్ అయితే వచ్చేసింది. ఇంకొక బ్రిడ్జ్ ఇందాక కూడా చూసాం కదా, ఇది ఇంకొకటి. మొత్తం అన్ని కొబ్బరి చెట్లే మనకి, అన్ని కొబ్బరి చెట్లే, ఇటు సైడ్ కొబ్బరి చెట్లే, అటు సైడ్ కొబ్బరి చెట్లే. మొత్తం వాటర్ అంతా రెడ్ రెడ్ కలర్లో ఉంది గోదావరి వాటర్ అంతా. మనం ఏడు కాయలు చెప్పాం కదా, గోదావరి ఏడుగా సపరేట్ అవుతుంది, అందులో ఇది ఒకటి. ఈరోజు వెదర్ కూడా మనకు అనుకూలంగా ఉంది వ్యూస్ చూపించడానికి అయితే. కొబ్బరి బొండాలు మనకి ఇక్కడ నుంచి బాగా ఎక్స్పోర్ట్ అవుతాయి కొబ్బరి బొండాలు అయితే కోనసీమ నుంచి. అండ్ కోనసీమ కోనసీమ అంటున్నాను కదా, ఈ కోనసీమ పూర్తి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ. కోనసీమ ఎంటర్ అయిన తర్వాత first toll gate Annampalli, Annampalli toll gate అయితే క్రాస్ చేస్తున్నాం. అన్నంపల్లి టోల్ గేట్.
క్రాస్ చేసాం టోల్ గేట్ని అయితే. ఎయిమ్స్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంట మమ్మిడివరం. మమ్మిడివరంలో అయితే ఉన్నాము ప్రజెంట్. రోడ్డు పక్కన కూడా కొబ్బరి చెట్లే ఉన్నాయి. మామూలుగా లేదు, మామూలుగా లేదు. మనం రోడ్డు వెళ్తుంటే రోడ్డు పక్కన కొబ్బరి చెట్లు ఏంటి, అందుకే దీన్ని కోనసీమ అని అంటారు. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే, కోనసీమ కొబ్బరి కదిలించేస్తుంది. ఎందుకంటే మనకు అంబేద్కర్ గారి విగ్రహాలు అయితే ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి ఈ కోనసీమలో. నర్సాపురం అయితే స్ట్రైట్ వెళ్ళిపోవాలంటే అమలాపురం అయితే డైవర్షన్ తీసుకొని పక్కకి వెళ్ళిపోవాలంటే టూ కిలోమీటర్స్. నర్సాపురం అయితే ఫార్టీ నైన్ కిలోమీటర్స్ ఉంటాయి అక్కడ నుంచి. డైవర్షన్ అయితే తీసుకుంటున్నాం అమలాపురంకి, స్ట్రైట్ నర్సాపురం. కాకినాడ నుంచి అమలాపురం వరకు బస్ టికెట్ ఎంత తెలుసుకోలేదు కదా, ఎయిటీ రూపీస్ అయితే పడింది. మేము ఇద్దరు వెళ్తున్నాం, వన్ సిక్స్టీ అయితే తీసుకున్నాడు. ఒక్కొక్కరికి ఎయిటీ రూపీస్ అయితే పడింది కాకినాడ అమలాపురం. అమలాపురంలో రోడ్లలో అయితే మనం ట్రావెల్ అవుతున్నాము. హై స్కూల్ సెంటర్ అంట, అమలాపురం హై స్కూల్. పర్లేదు, బాగుంది స్కూల్ అయితే. పెంకులతో, సగం పెంకులతో ఉంది, సగం బిల్డింగ్ ఉంది. హై స్కూల్ సెంటర్ స్టాప్ అంటాం. అమలాపురం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ పార్సిల్ రవాణా కార్యాలయం అంట అమలాపురంది.
అమలాపురం బస్ స్టాండ్ వచ్చేసింది. ఫైనల్గా అమలాపురం అయితే రీచ్ అయిపోయాము. జర్నీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. జర్నీ చేసినట్టే అనిపించలేదు. వ్యూస్ అయితే నెక్స్ట్ లెవెల్. కోనసీమ అందాలు చూడాలంటే మరి బస్సు కన్ఫర్మ్గా జర్నీ చేయాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.